Welcome to A1TV Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. మహబూబాబాద్ మాజీ ఆంధ్రప్రదేశ్ మంత్రి స్వర్గీయ నూకల రామచంద్రా రెడ్డి విగ్రహాన్ని పలువురు ప్రజాప్రతినిధులు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ ప్రజల సంక్షేమం కోసం ఎంత దూరమైనా ప్రయత్నిస్తామన్నారు. కొత్తగా ఎన్నికైన సర్పంచ్లను సన్మానిస్తూ పేదవారి సమస్యలను పరిష్కరించే ప్రభుత్వ ప్రతి విధానాలను వివరించారు. రామచంద్రారెడ్డి సేవలను స్ఫూర్తిగా తీసుకుని గ్రామాల అభివృద్ధికి పనిచేయాలని సలహా ఇచ్చారు.
అలాగే మన పార్లమెంట్ సభ్యులు బలరాం నాయక్ గారికి, ప్రభుత్వ విప్ డాక్టర్ రామచంద్ర నాయక్ గారికి, డాక్టర్ మురళీ నాయక్ గారిని వారికి సాదరంగా ఆహ్వానం పలకాల్సి.
ఈరోజు వేం నరేందర్ రెడ్డి గారికి అమలు చేసుకుంటూ అదేవిధంగా ప్రతి ఒక్క నీరు ముఖ్యమంత్రి వద్దకు తీసుకెళ్లి 20 కోట్ల రూపాయలు కేవలం నీటి తాగుకు బంధం చెరువు ఎప్పటి నుంచో పునఃస్థాపనలు చేసుకొని మన గండ్రకోటి కుమార్ సతీష్, గాడిపల్లి సంజీవ, పి సాయి.
ప్రజలు గమనించాల్సింది ఇంకొక విషయం ఉంది. రాష్ట్రాన్నట అగ్నిగుండంగా మారుస్తాడట, రాష్ట్రాన్ని అగ్నిగుండంగా మారుస్తాడట. జిల్లాలు ఆనాడు దొర పోకడతో శాస్త్రీయతంగా కాకుండా అన్సైంటిఫిక్ గా ఏవైతే జిల్లాలను చేశావు అని లక్షలాది మంది ప్రజల నుంచి వస్తున్న కోరిక మేరకు అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీలో ఉన్న శాసనసభ్యులు అడిగిన వారి కోరిక మేరకు అసెంబ్లీలో నేను చెప్పాను. అన్సైంటిఫిక్ గా ఏవైతే జిల్లాలు జరిగాయో వాటి మీద ఒక కమిటీ వేసి ఆ కమిటీ రిపోర్టుని అసెంబ్లీ సాక్ష్యంగా అసెంబ్లీలో పెట్టి చర్చించి నిర్ణయం తీసుకోవటం జరుగుద్ది అని చెప్పాం.